ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో అసలు సమస్యలు అటకెక్కాయి. ప్రత్యేక హోదా అలాగే vishaka ఉక్కు ఫ్యాక్టరీ అంశాలను గాలికొదిలేశాయి అన్ని పార్టీలు. ప్రత్యేక హోదా వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా బలపడేది. గ్రాంట్లు, రాయితీల రూపంలో రాష్ట్రానికి ఎంతో మేలు జరిగేది. అలాగే vishaka ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణపై కూడా రాజకీయ పార్టీలు ఉదాసీనంగా వ్యవహరించాయి. త్యాగాలకు మారుపేరైన ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరించడానికి కేంద్రం సన్నద్ధమైతే నరేంద్ర మోదీ సర్కార్ను గట్టిగా ఒక్క మాట అనలేకపోయాయి అధికార ప్రతిపక్ష పార్టీలు.
ఎన్నికలొస్తే ఎక్కడైనా ప్రజా సమస్యలను ప్రచార అస్త్రాలుగా చేసుకుంటాయి ప్రతిపక్షాలు. జనం ఎదుర్కొంటున్న సమస్యలపై అధికార పార్టీని నిలదీస్తాయి. ప్రజల దగ్గరకు వెళ్లి సమస్యల పరిష్కారంలో సర్కార్ చేతగానితనాన్ని వివరిస్తాయి. అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో విచిత్ర పరిస్థితి నెలకొంది. అసలు సమస్యలను గాలికొదిలేసింది తెలుగుదేశం పార్టీ. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై వ్యక్తిగత విమర్శలు చేయడమే పనిగా పెట్టుకుందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. విభజన హామీల్లో చాలా కీలకమైనది ప్రత్యేక హోదా అంశమే. ఉమ్మడి రాష్ట్రం విభజనతో నష్టపోయిన ఆంధ్రప్రదేశ్ను ఆదుకోవడానికి ప్రత్యేక హోదా కల్పిస్తామని లోక్సభ వేదికగా అప్పటి కాంగ్రెస్ నాయకత్వంలోని యూపీఏ ప్రభుత్వం హామీ ఇచ్చింది. అప్పట్లో ప్రతిపక్షంగా ఉన్న భారతీయ జనతా పార్టీ కూడా ఏపీకి స్పెషల్ స్టేటస్ ఇచ్చే అంశానికి మద్దతిచ్చింది. విభజన జరిగి దాదాపు 10 ఏళ్లు గడుస్తోంది. అయితే ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా రాలేదు. స్పెషల్ స్టేటస్ ఇష్యూ తెరపైకొచ్చినప్పుడల్లా అది ముగిసిపోయిన అధ్యాయమని కేంద్రం చాలాసార్లు తేల్చి చెప్పింది. ఇక విభజన చట్టం లేని అనేక అంశాలను ఈపాటికే అమలు చేశామని ఆంధ్రప్రదేశ్ ప్రజల కన్నీళ్లు తుడవడానికి కేంద్రం సన్నాయి నొక్కులు కూడా నొక్కింది. ఒక్క మాటలో చెప్పాలంటే అన్నీ ఇస్తాం కానీ ఆ ఒక్కటి అడక్కు అన్నట్లు ఇప్పటి వరకు వ్యవహరించింది కేంద్ర ప్రభుత్వం. అయితే కావాలంటే ఏవైనా ఇస్తాం, కానీ స్పెషల్ స్టేటస్ అనే ముచ్చటే లేదని కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఏదైనా రాష్ట్రానికి ప్రత్యేక హోదా కల్పిస్తే ఆర్థికంగా సదరు రాష్ట్రానికి బోలెడన్ని లాభాలుంటాయి. ప్రత్యేక హోదా కల్పించిన రాష్ట్రానికి కేంద్రం మెరుగైన సదుపాయాలు అందించడానికి గ్రాంట్ల రూపంలో ఆర్థిక సాయాన్ని అందిస్తుంది. రాష్ట్రాలకిస్తున్న ఫండ్స్లో 30% నిధులను అన్ని రాష్ట్రాల కంటే ముందుగా ప్రత్యేక హోదా కలిగిన రాష్ట్రాలకే అందజేస్తారు. మిగిలిన 70% నిధులను ఆ తర్వాత ఇతర రాష్ట్రాలకు అందిస్తారు.
రుణాల చెల్లింపు సమయంలో కూడా కేంద్రం ఉదారంగా వ్యవహరిస్తోంది. రుణాల చెల్లింపులను వాయిదా వేస్తారు. అవసరమైతే కొత్తగా మరికొన్ని రుణాలను కూడా అందజేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ప్రత్యేక హోదా రాకపోతే ఈ ఆర్థిక ప్రయోజనాలన్నింటినీ ఆంధ్రప్రదేశ్ కోల్పోయినట్లే. ఇంతటి కీలకమైన ప్రత్యేక హోదా అంశాన్ని తెలుగుదేశం పార్టీ దాదాపుగా విస్మరించింది. కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీతో ఎన్నికల పొత్తు ఉన్నప్పటికీ ప్రత్యేక హోదా అంశానికి అనుకూలంగా బీజేపీ అగ్రనాయకులు ఎవరితోనూ ఒక ప్రకటన కూడా ఇప్పించలేకపోయింది తెలుగుదేశం పార్టీ. ఎన్నికలు తరుముకొస్తున్నప్పటికీ తెలుగుదేశం పార్టీ నిర్లక్ష్యం చేసిన అంశాల్లో ప్రధానమైనది విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ. వాస్తవానికి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీది పోరాటాల చరిత్ర. ఉక్కు ఫ్యాక్టరీని తెలుగు ప్రజలకు దయతలిచి అప్పటి కేంద్రం ఇవ్వలేదు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ తెలుగు ప్రజలు ఉద్యమించారు. అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ సర్కారు మెడలు వంచి సాధించుకున్నారు. తెలుగు ప్రజల ఐక్యతకు, పౌరుషానికి, పట్టుదలకు నిదర్శనంగా నిలిచింది విశాఖ ఉక్కు కర్మాగారం. తమ ప్రాంతానికి స్టీల్ ప్లాంట్ వస్తే చదువుకున్న యువతకు ఉద్యోగాలొస్తాయన్న ఆశతో ఉత్తరాంధ్రకు చెందిన వందలాది మంది సామాన్య రైతులు భూములు కూడా ఇచ్చేశారు. భవిష్యత్ తరాల కోసం త్యాగాలు చేశారు. మొత్తానికి అసలు అంశాలను గాలికి వదిలేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై వ్యక్తిగత దూషణతోనే కాలం వెళ్లదీస్తోంది తెలుగుదేశం పార్టీ. ఏవైనా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన ముందు బచ్చా అంటూ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు చేస్తున్న ప్రసంగాలు, ఎద్దేవాలు ఆయన స్థాయికి తగినట్లు లేవంటున్నారు రాజకీయ పరిశీలకులు.
ఏది ఏమైనా రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే కీలక అంశాలను ఆంధ్రప్రదేశ్లోని అన్ని రాజకీయ పార్టీలు నిర్లక్ష్యం చేశాయి. వ్యక్తిగత దూషణలకే పరిమితమయ్యాయి.